అక్క, వైశాఖ మాస అమావాస్య ఈ నెల 19వ తారీఖున రాబోతోంది. శుక్రవారంతో కూడుకు అక్క స్విచ్ వర్డ్స్ ని చాలా బ్యూటిఫుల్ గా మాకు పరిచయం చేశారు. అంటే ఏ సందర్భంలో ఏ స్విచ్ వర్డ్ యూజ్ చేసుకోవాలి అనేది చాలా వివరంగా చెప్తూ, ఇప్పుడు ఫైండ్ రీచ్ అవ్వచ్చు, ఇట్లా రకరకాల డివైన్ టుగెదర్ అవ్వచ్చు, చాలా స్విచ్ వర్డ్స్ మీరు పరిచయం చేస్తున్నారు. దాన్ని వినియోగించుకున్న వాళ్ళు చాలా చక్కటి రిజల్ట్స్ ని కూడా పొందుతున్నారు. అయితే గత 6 నెలలుగా ఒక స్విచ్ వర్డ్ గురించి నేను అడగా మీరు వద్దని చెప్పా, ఇప్పుడే వద్దులే పద్మిని, లేకపోతే దాని అవసరం ఇప్పుడే కాదు అని చెప్పటం, ఇట్లా రకరకాల రీజన్స్ రీత్యా దాన్ని చెప్పలేదు.
<laughs>
ఎలాంటి పనులైనా నో మ్యాటర్ what అని అంటూ ఉంటారు కదా, ఎట్లాంటి పనులకైనా మీరు ప్రిఫర్ చేసేటటువంటి స్విచ్ వర్డ్ ప్రేక్షకులకి with so much of request అడుగుతున్నాను, చెప్తారా?
అవును. తప్పకుండా చెప్తాను. తప్పకుండా చెప్తాను. కొన్ని రోజులు ఆగుదాం పద్మిని అని ఎందుకన్నానంటే, ప్రేక్షకులకి చూసే వాళ్ళకి ఒక నమ్మకం అనేది కలగాలి.
కరెక్ట్.
అంటే ఇది చదివితే ఈ పని అయిపోతుందా అనే క్వశ్చన్ మార్క్ అనేది ఉండకుండా, ఇది చదివితే ఇది పని అయిపోతుంది, ఈ పర్టికులర్ ఛానల్ నుంచి ఈవిడ చెప్పారు అంటే ఎస్ it is done, అయిపోయింది ఇంకా అనే నమ్మకం అనేది రావాలి. అది మనం తప్పకుండా సంపాదించాము అనేది గట్టి నమ్మకం నాకు. అది సంపాదించడానికి కొంచెం టైం పడుతుంది, ఒక్కొక్కటి పేర్చుకుంటూ వెళ్ళాలి ఇటుక మనం. అది మనము ఆల్రెడీ వాళ్ళ మనసుల్లో ఇల్లు కట్టుకున్నాము అనేది ఖచ్చితంగా కనపడుతుంది నాకు.
మన ప్రగాఢ విశ్వాసం
ఖచ్చితంగా ఎదురుగుండా కనపడుతుంది. ఎవ్వరు కాల్ చేసినా అమ్మా మీరు చెప్తుంటే వినాలనిపిస్తుంది, మీరు చెప్పింది ప్రతిదీ మేము ఫాలో అవుతాము అని చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది పద్మిని. అలాంటి వాళ్ళందరి కోసం ప్రేమతో, చాలా లేట్ చేశాను అని మీరు అనుకోవద్దు, కానీ చాలా ప్రేమతో నమ్మకంతో చెప్తున్నా, ఇది కూడా మీరు చేసుకుంటారు అని చెప్పి.
అయితే ఆ స్విచ్ వర్డ్ గురించి చెప్దాము. ఎట్లాంటి సందర్భంలోనే చెప్పండి అక్క, ఎట్లాంటి సందర్భంలో ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేసుకోవచ్చు?
ఎలాంటి సందర్భంలో అయినా యూజ్ చేసుకోవచ్చు, తప్పకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు ఎవ్వరూ కూడా సగర్వంగా చెప్పచ్చు, మనం సౌత్ ఇండియాలో ఈ స్విచ్ వర్డ్ని ఎవ్వరు కూడా ఇప్పటివరకు చెప్పలేదు అనేది నా గట్టి నమ్మకం. ఎవరైనా చెప్పుంటే ఏమో నాకు తెలీదు, కానీ చెప్పలేదు అనేది మాత్రం నాకు ఖచ్చితంగా తెలుసు.
అవును, ఎప్పుడు మన కంటపడిన దాఖలాలు లేవు దాని గురించి, ఎందుకంటే నాకు తెలుసు ఆ స్విచ్ వర్డ్. నేను జనరల్గా చూస్తూ ఉంటాను యూట్యూబ్లో ఏం జరుగుతుంది, నా కంటపడిన సందర్భం అయితే లేదు. సో అట్లాంటి
తప్పకుండా చెప్తాను. అయితే ఎలాంటి సందర్భంలో అయినా చదువుకోవచ్చు. మీకు అసలు ఏమి అర్థం కావట్లేదు, చాలా పెద్ద సమస్యలో కూరుకుపోయి ఉన్నారు, ఎలా అవుతుందో ఏమో పని తెలియడం లేదు అనుకున్నప్పుడు కూడా మీరు అది చదవచ్చు. నాకు ఏదన్నా నాకు ప్రత్యేకమైనది కావాలి అనుకున్నప్పుడు తప్పకుండా నేను చదువుకునే స్విచ్ వర్డ్ కూడా ఇదే.
సెన్సేషనల్. <laughs> ఓకే,
దీన్ని మనం స్విచ్ వర్డ్ ఫ్రేజ్ అంటాం. అంటే ఒక 4 4 Words అనేది ఒక వాక్యంగా ఏర్పరచుకొని మనం చదువుతాం కాబట్టి దాన్ని ఫ్రేజ్ అంటాం అనమాట.
Words.
నేను చెప్తున్నాను, మీరు ఇదా అని అనుకోవచ్చు.
సెన్సేషనల్ స్విచ్ వర్డ్ ఇది మాత్రం.
మంచి magical switch word.
Magical switch word and sensational as well. Sensational అది పనులను చేసి పెట్టేస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేనే లేదు. చెప్పేయండి అక్క.
Wolf magic begin now.
Wow, wolf magic begin now.
Wolf అనేసరికి మనకు అనిపిస్తుంది వుల్ఫ్ అంటే మనం పెద్దగా మనమేమి దాన్ని పొగిడిన దాఖలాలు లేవు, ఎక్కడ కూడా మనము దండం పెట్టుకునే దాఖలాలు లేవు అని అనిపిస్తుంది. కానీ wolf is a divine animal అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే
తోడేలు కదక్క, తోడేలా నక్క నక్క.
తోడేలు అనుకోవచ్చు, నక్క, ఆ జాతికి సంబంధించింది అంత వాటిల్లో మనం విడివిడిగా మనం అనుకుంటాము. బట్ ఉల్ఫ్ ఏంటంటే మీరు చూస్తే ఎప్పుడన్నా చంద్రుడిని చూస్తూ నైట్ పూట ఇలానే చూస్తుంది, ఖచ్చితంగా చంద్రుడినే చూస్తూ ఉంటుంది పైకి. యూనివర్స్తో ఉల్ఫ్కి చాలా అవినాభావ సంబంధం ఉంది
నక్కతో ఒక తొక్కు వచ్చామంటూ ఉంటారు.
అంటారు చూసా. అంటే ఒక జంతువులు అనేవి వాటికి జ్ఞానాన్ని ఇవ్వలేదేమో భగవంతుడు, కానీ ఆధ్యాత్మికంగా ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్కటి ఏర్పాటు చేశాడు భగవంతుడు.
డివినిటీ ఉంటుందంటారా?
ఆ డెఫినిటీ అనేది తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే మనకి ఏనుగుని చూసుకున్నాం అనుకో, విఘ్నేశ్వరుడు గుర్తుకొస్తాడు.
అవును
అలాగే అడవిలో అసలు దారే లేని అడవికి దారి చూపించేది, దారి ఏర్పరిచేది కూడా గజరాజేట. అక్కడున్న చెట్లని చేమల్ని అన్నిటినీ పక్కకు జరిపేస్తూ అలా చేసేది మొత్తం అంతా కూడా గజరాజే.
అవును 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 అవును.
కాబట్టి ఇలాంటివి శక్తి అనేది ఇచ్చాడు భగవంతుడు యానిమల్స్కి, జంతువులకి శక్తిని ఇచ్చాడు. కుక్కని తీసుకుంటే విశ్వాసం అనుకోవచ్చు.
అమ్మో,
పిల్లిని చూస్తే దాని చూపు చాలా పవర్ఫుల్ అట పిల్లిది. అంటే ఆల్మోస్ట్ ఎక్స్రే లాగా మొత్తం కనపడిపోతుందట పిల్లికి చూస్తే, మనం చూస్తే.
వావ్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎబిలిటీ ఉంది.
కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అబిలిటీ అనేది ఇచ్చాడు భగవంతుడు. జ్ఞానాన్ని ఇవ్వలేదేమో కానీ మనలాగా.
అవును అవును అక్క, మీరు దండం పెట్టుకోలేదేమో అని అన్నారు కదా, అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే, సింహిక అనే రాక్షసి రాహు వాళ్ళ రాహు గ్రహ అమ్మ తల్లి తన మొదటి బిడ్డని తోడేలు రూపంలోనే వచ్చి విష్ణుమూర్తి సంహరించారట.
చూడండి అది.
తోడేలు మనిషి ఇద్దరు కలిసి వచ్చి, ఇప్పుడు ఎలాగ నరసింహస్వామి లక్ష్మీ నరసింహ మీకు తెలుసు, గుర్తు చేస్తున్నాం, లక్ష్మీ నరసింహస్వామి ఎలాగొచ్చారో అలాగే తోడేలు పైన మొహం అంతా తోడేలు, కింద మనిషి.
అలాగే మనకి హయగ్రీవుడు చూస్తే గుర్రము ముఖంతో ఉంటారు స్వామి.
అవును అవును అవును.
అంటే ఏంటంటే ఎక్కడైనా కూడా ఏ జంతువుకైనా కూడా సరైన స్థానాన్ని కల్పించారు. మనం ఇప్పుడు స్విచ్ వర్డ్స్ కూడా చూడండి, హార్స్ హార్స్ అని చదువుకోండి, మీకు పవర్ కావాలి అనుకుంటే హార్స్ హార్స్ అని అనుకోండి అని చెప్తాం. అలాగా ఇందులో మీరు ఊల్ఫ్ అని ఎందుకు అన్నారు అని అనుకోవచ్చు. అయితే ఊల్ఫ్ గురించి నేను మామూలుగా ఊరికే పై పైనగా చదువుతున్నప్పుడు ఏదైనా కూడా ఏదైనా మంచి అవుతుంది అని అనుకుంటే నేను నిశితంగా పరిశీలించే ముందు మంచి అవుతుంది అని నమ్మేసి చదవడం ప్రారంభించేస్తాను. అంటే దాని చదివిన తర్వాత పని అయిపోయిన తర్వాత ఆ ఫ్లేవర్ అనేది చాలా మనకి పని అయిపోయింది అనేది మనకి పాజిటివిటీ నింపబడుతుంది. తర్వాత నేను అసలు ఊల్ఫ్ అని ఎందుకు అన్నారు అని కనుక నేను చదువుతూ ఉంటే ఇవన్నీ కూడా ఒక కుటుంబంలాగా నివసిస్తాయట. అవి ఉండే అడవుల్లో
ఓ, కలిసి ఉంటాయి,
కలిసి ఉంటాయి. ఎక్కడ కూడా మీరు ఆల్మోస్ట్ మీరు ఎక్కడ చూసినా కూడా అవి ఇంచుమించు ఒక 20 సమూహంలాగానే ఉంటాయి.
సమూహంలా ఉంటాయి. వావ్,
వాటన్నిటికీ ఒక పెద్ద ఊల్ఫ్ ఉంటుంది, మళ్ళీ లేడీ ఊల్ఫ్ కూడా పెద్దగా ఉంటుంది.
ఆహా,
వాటి భాష డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ లీడర్షిప్ అనేది ఉంటుంది.
లీడర్స్. ఓ ఓకే
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఊల్ఫ్ కళ్ళు ఒకటి చూస్తే నాకు చాలా డివినిటీ కనపడుతుంది. మీరు అదే కళ్ళు మీకు ఈ జర్మన్ షెపర్డ్ డాగ్లో కూడా కనపడతాయి. అంటే ఆల్మోస్ట్ ఊల్ఫ్ క్రాస్ బ్రీడ్ అని నేను అనుకుంటున్నాను. సో అట్లా ఏంటంటే మనకి డివినిటీ అనేది ఉంది ఊల్ఫ్లో అని మనం అనుకోవచ్చు. అయితే నేను ఇంకా బాగా దీని గురించి ఇంకా చదివితే ఇంకా చదివితే ఇంకా చదివితే మన ఇండియన్ మైథాలజీలో అంటే మైథాలజీ అని నాకు అనాలి అనిపించదు, భగవంతుడి మన ఇండియన్ ప్రకారంగా అసలు ఊల్ఫ్స్కి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వచ్చు మనము అనుకుంటే యక్షులకి మనం ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తామో అలానే మనము ఊల్ఫ్ అనేది యక్షులకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ మనం ఇవ్వచ్చు.
అన్న కొంచెం బాధాకరం. అప్పుడు యక్ష రాజు కుబేరుడు మనకు తెలిసిందే.
కుబేరుడు అంతే అంతే, మనం కుబేరుడిని పూజిస్తున్నాం కదా,
కుబేరుని మనం పూజించట్లా. Luck for both, luck for everyone.
<laughs> అదే.
కరెక్ట్.
సో అట్లా మనము అనుకోవచ్చు. అంటే ఒకటి ఏదైనా కూడా మనము విశ్వాసంగా ఉంటుంది కుక్క అని అనుకొని తెచ్చుకొని ఇంట్లో పెంచుకుంటున్నాం. కొంతమంది పెంచుకోవద్దండి అని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ నాకేమనిపిస్తుందో తెలుసా, నేను కుక్కను పెంచుకున్న తర్వాత 1 or 2 monthsకి నాకు లక్ కలిసి వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది.
అవునా?
అంటే సమ్ సార్ట్ అంటే కాలభైరవుడు కూడా అదే కదా, అలాగే దత్తాత్రేయ స్వామి దగ్గర ఉన్నది కూడా అవేగా, 4 వేదాలు అవే రూపంలో ఉంటాయిగా.
4 వేదాల. అవును అవును అవును.
సో ఎక్కడా కూడా మనము ఊల్ఫ్ మనకు సంబంధించింది కాదు అని మాత్రం మైండ్లోంచి తీసేసేయండి.
నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఖచ్చితంగా పేడ్ వర్డ్, అంటే పెయిడ్ స్విచ్ వర్డ్.
అవునా? ఇది తెలుసుకోవాలి అంటే పే చేయాల్సి ఉంటుంది బయట.
పే చేయాలి, కంపల్సరీ పే చేయాలి. వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అనేది ఎవరు చెప్పని కారణం కూడా ఎందుకంటే స్విచ్ వర్డ్స్ని ఒక లోకంగా మనం భావిస్తే ఆ లోకానికి అధినేత ఈ వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now. ఇంకా అంతకుమించి నేనేం చెప్పలేను,
వావ్, ఇంకా దీనికి ఇంతకు మించి ఎలాబొరేటివ్గా కానీ ఎక్స్ప్రెసివ్గా కానీ చెప్పలేను.
ఎలాబరేట్గా చెప్పలేను.
రైట్.
సో ఎందుకంటే మనకి సంబంధించింది కాదేమోనని నా దగ్గర చాలామంది అదేంటి వ్యక్తపరిచారనమాట. అట్లా ఎప్పుడు అనుకో, అలా ఎప్పుడు అనుకోవద్దు. ఈ యూనివర్స్, ఈ ప్రపంచం మొత్తం మనకి సంబంధించింది. ఇందులో ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి భగవంతుడు కేవలం మనకి హెల్ప్ చేయడానికి, మనం వాటికి హెల్ప్ చేయడానికి మాత్రమే క్రియేట్ చేశాడు. మనకి తల్లి నలుగురు పిల్లలకి జన్మనిస్తుంది. ఒకళ్ళు కాకపోతే ఇంకోళ్ళు, ఇంకోళ్ళు కాకపోతే ఒకళ్ళు, నలుగురు కలిసి ఉంటారు. ఎవరో ఒకళ్ళకి ఎవరికి ఎవరు అవసరం వచ్చినప్పుడు హెల్ప్ చేసుకుంటారు. నా తర్వాత మా తర్వాత ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా వాడికి నా అనేవాళ్ళు అని చెప్పి కంటారు, అవునా కదా?
అవునక్క.
అలానే భగవంతుడుగా ఈ చరాచర సృష్టిని సృష్టించింది ఎందుకు అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సహాయ సహకారాలు పొందడానికి మాత్రమే, ఆధ్యాత్మికంగా ఉన్నతి పొందడానికి. మీరు ఆర్థికంగా ఉన్నతి రావాలన్నా, ఎవరికైనా ఒంట్లో బాగాలేదనుకున్నా, ఏ పనైనా కూడా హెల్త్కి వెల్త్కి తప్పకుండా ఉపయోగపడుతుంది wolf magic begin now.
ఒక్కసారి స్లోగా, అంటే తెలుగులో చదువుకోవచ్చా దీన్ని అని అడుగుతారు. అలా కాకుండా ఇంగ్లీష్లోనే చదువుకోవాలి. తెలుగులో కూడా డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన టెక్స్ట్ ఉంటుంది. అంటే ఇది తెలుగులో కూడా పెడతాను, ఇంగ్లీష్లో కూడా పెడతాను. ఒక్కసారి మెల్లగా చెప్పండి అక్క.
Wolf magic begin now.
<laughs> Right. ఇక ఇప్పుడు దీనికి సంబంధించిన నియమాలు, ఎన్నిసార్లు చదవాలి, ఎలా చదవాలి, ఎప్పుడెప్పుడు చదవాలి,
ఎలా చదవాలి అనే దాని మీద చెప్తాను. ఎందుకంటే నెంబర్ అనేది మనం సృష్టించుకున్నది. అసలు 108 సార్లు చదివితే చాలా మంచిది. ఊల్ఫ్ని ముందు మీరు అంటే ఆ ఊల్ఫ్ ఎలా ఉంటుంది అనే పిక్చర్ చూసుకోండి ముందు. మీరు ఎక్కడైనా గూగుల్లో ఎక్కడైనా సర్చ్ చేసుకోండి, ఇన్వోక్ చేసుకోండి.
ఇన్వోక్ చేసుకోవాలా?
ఊల్ఫ్ నాకు నువ్వు హెల్ప్ చేస్తున్నావు, నా పేరు sravanthi, నాకు తప్పకుండా ఈ పని అవ్వాలి ఇవాళ, ఆ పని అయ్యేటట్టుగా చేసావు, ఆ పని అయిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఊల్ఫ్ నీ వల్ల, నా గ్రాటిట్యూడ్ మొత్తం నీకు యూనివర్స్కి చూపిస్తున్నాను, thanks అందజేస్తున్నాను యూనివర్స్, నాకు ఊల్ఫ్ వల్ల నాకు ఈ పని అయినట్టుగా చేసినందుకు, ఈ పని కంప్లీట్ అయినట్టుగా చేసినందుకు చాలా thanks అని చెప్పి చెప్పుకొని ఆ నౌ అనే దగ్గర కొంచెం స్ట్రెస్ చేయండి. ఊల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అంటే ఇప్పుడు అయిపోవాలి. పిల్లలు కొంచెం టైం పడుతుంది, ఆబ్వియస్గా టైం పడుతుంది.
సమయం ఆబ్వియస్లీ పడుతుంది.
ఒక బిందె నిండాలంటే ఒక 10 నిమిషాలు వెయిట్ చేయాలి. నీళ్లు సన్నగా పడితే ఇంకో 10 నిమిషాలు వెయిట్ చేయాలి, తప్పదు.
రైట్.
అలాగే అక్క, పీరియడ్స్లో ఉన్నప్పుడు దీన్ని చదువుకోవచ్చా?
నేను చదవనియను పద్మిని, ఎందుకంటే మనం యూనివర్స్ నుంచి శక్తిని తీసుకుంటున్నాం కాబట్టి మనము దూరంగా ఉండాల్సినప్పుడు అన్నిటికీ దూరంగా ఉండడం మంచిదిగా.
తీసుకోవాలి. రైట్. అయితే ఆ 4 days మినహాయించి 5th day చేసుకోవచ్చు కదా?
చేసుకోవచ్చు, తప్పేం లేదు.
రాత్రి పూట మోస్ట్ పవర్ఫుల్గా పనిచేస్తోంది అని అంటున్నారు కదా, పర్టికులర్గా టైం ఏదైనా ఉందా?
టైం పడుకునే ముందు వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ అని 108 టైమ్స్ చదువుకోండి. ఎన్ని మినిట్స్ పడుతుందో చూడండి. ఫస్ట్ 5 మినిట్స్ పట్టింది, ఒక 7 మినిట్స్ అలారం పెట్టుకొని కూర్చోండి. అది మీకు మెడిటేషన్కి కూడా దారి తీసేస్తుంది. మీకు తెలుసా, చక్రాస్ కూడా క్లెన్స్ అవుతాయి దీన్ని.
అక్క, ఒకవేళ ఈ స్విచ్ వర్డ్ రాయాలి అనుకుంటే రాసుకోవచ్చా?
తప్పకుండా రాసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఒకటి వింటాం, కత్తి ఎంత పదునైందో పెన్ను కూడా అంతే పదునైంది.
పెన్నే చాలా పదమే.
<laughs> చాలా పదును. అంటే మనం రాసింది ఖచ్చితంగా మన మైండ్కి చేరుతుంది.
అవును అవును,
మనకి రాయి అని అంటారు బుక్. ఎందుకు రాయాలి అని అంటే నీ మెదడుకి వెళ్ళింది, రిజిస్టర్ అయింది, రిజిస్టర్ అయిందే మళ్ళీ నువ్వు ఎగ్జామ్లో రాయగలుగుతావు, అంతేనా కాదు?
రిజిస్టర్ అవుతుంది. కరెక్ట్.
సో తప్పకుండా రాయొచ్చు, తప్పేమీ లేదు.
ఎన్నిసార్లు రాయొచ్చు అక్క?
మీ ఇష్టం, 28 టైమ్స్ రాయండి, లేదా ఒక 54 టైమ్స్ రాయండి.
మార్నింగ్
అయితే మీకు బోర్ కొట్టకూడదు, అని అనుకోవద్దు, అలా వద్దు.
ఏదో ఇంపోజిషన్ రాసినట్టు కాకుండా
రాసే 11 సార్లైనా ప్రేమతో నమ్మకంతో రాయండి, తప్పకుండా పని అవుతుంది.
ఏ కలర్ పెన్తో రాయమంటారు?
బ్లూ, బ్లూ, ఆల్వేస్ blue, ఇంకే కలర్ వద్దు.
ఇంకే colour?
ఎందుకంటే నేను స్వతహాగా నేను చూసాను, గ్రీన్ వాడితే నాకు పడలేదు. సో ఎవరెవరికి గ్రీన్ పడదు అనేది మనం చెప్పడం కష్టం. బ్లూ మన నర నరాల్లోనూ మమేకం అయిపోయింది కాబట్టి అదే వాడండి.
అమేజింగ్, అమేజింగ్ స్విచ్ వర్డ్ మొత్తానికి వచ్చేసింది బయటకి. సో ఖచ్చితంగా ఆ పేర్లో ఏదైతే ఉందో, మ్యాజిక్ ఏదైతే ఉందో, ప్రజల జీవితాల్లో మ్యాజిక్ని అలా తీసుకురావాలి ఖచ్చితంగా. అండ్ మీరు ఇందాకన్నట్టుగా పాజిటివ్ అనే ఒక పెట్టుబడే మీరు పెట్టేది, నమ్మకం అనే పెట్టుబడే మీరు పెట్టేది, ఖచ్చితంగా వినియోగించుకుని ఈ స్విచ్ వర్డ్ని ఎట్లాంటి ఇబ్బందులున్నా, ఎట్లాంటి కోరికలున్నా wolf magic begin now care of address అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.